ఏపీలో అల్లర్లపై సిట్ దర్యాప్తు శరవేగంగా కొనసాగుతోంది. హింసాత్మక ఘటనలపై సిట్ బృందం ఆరా తీస్తోంది. సమగ్రమైన విచారణ జరిపి ఇవాళ సాయంత్రానికి సీఈసీకి నివేదిక ఇవ్వనుంది. అల్లర్లకు పాల్పడ్డ వాళ్ళెవ్వరినీ కూడా వదిలేదే లేదంటోంది సిట్. దర్యాప్తునకు సంబంధించిన ప్రతి అప్డేట్ డీజీపీకి తెలపనుంది. అల్లర్లకు పాల్పడ్డ వారిని గుర్తించడం నుండి సీసీ కెమెరాల పరిశీలన, స్థానికులిచ్చే సమాచారం కూడా సేకరించబోతోంది సిట్ బృందం. అల్లర్లకు సంబంధించిన దర్యాప్తులో భాగంగా ఎఫ్ఐఆర్లను పరిశీలించబోతున్నారు అధికారులు. దీనికి కారణమైన వారిని గుర్తించడంతో పాటు మీడియా, సోషల్ మీడియాలో వచ్చిన విజువల్స్ ను సైతం సిట్ పరిశీలిస్తోంది. నలభై ఎనిమిది గంటల్లో దర్యాప్తును పూర్తి చేసి మొత్తం నివేదికను సిట్ అధికారుల బృందం కేంద్ర ఎన్నికల కమిషన్కు అందించబోతోంది. విచారణ మొత్తం చాలా గోప్యంగా చేస్తోంది సిట్ బృందం. కీలకమైన నేతల పేర్లు కూడా ఎఫ్ఐఆర్ లో చేర్చే అవకాశం ఉంది. ఇప్పటికే అల్లర్లకు కారణమైన వాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్టుగా తెలుస్తోంది. లోతైన దర్యాప్తులో ఎఫ్ఐఆర్ లో ఇంకా వేరే వాళ్ల పేర్లు కూడా చేర్చే అవకాశం ఉంది. సో సిట్ బృందం విచారణపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విజయ్ చంద్ర లైవ్ లో జాయిన్ అవుతున్నారు. విజయ్ చంద్ర, సిట్ శరవేగంగా దర్యాప్తు జరుపుతోంది. కార్ అల్లర్లకు కారణమైన వాళ్ళను ఎవరినీ కూడా వదిలేదే లేదంటోంది. సో సిట్ బృందం నివేదిక ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది?
కృపా, ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల అనంతరం జరిగినటువంటి ఏవైతే గొడవలు ఉన్నాయి, దమనకాండ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎన్నికల కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి దాని మీద వేసినటువంటి సిట్ ఏదైతే ఉందో అది ఇప్పటికే రంగంలో దిగింది. నిన్నటి నుంచి కూడాను రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో దానికి సంబంధించినటువంటి దర్యాప్తు చేస్తున్నారు. ఆయా ప్రాంతాలకు వెళ్లి ఎక్కడెక్కడైతే అల్లర్లు జరిగాయి, ప్రధానంగా మాచర్ల, తాడిపత్రి, నరసరావుపేట, చంద్రగిరి ఈ ప్రాంతాలకు వెళ్లి అక్కడ ఎవరెవరు ఈ అల్లర్లో పాల్గొన్నారు దాని మీద కూలంకషంగా కూపీ లాగుతా ఉంది. ఎవరెవరు ఈ కుట్ర ప్రేరేపించారనే విషయం మీదుగా దృష్టి పెట్టింది. ప్రధానంగా పోలీసుల పాత్ర అయిందనే దాని మీద కూడా సిట్ దర్యాప్తు చేస్తా ఉంది. ఉన్నతాధికారులు ఉండి కూడా ఎందుకు ఈ విధంగా జరిగింది? ఇప్పుడు ఎన్నికలకు ముందు పలు చోట్ల ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారందరికీ కూడాను ఎన్నికల కమిషన్ బదిలీ కూడా చేయడం జరిగింది. అయినటువంటి పరిస్థితుల్లో కూడాను అత్యంత సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లుగా గుర్తించిన ఈ ప్రాంతాల్లోనే ఎందుకు ఇంతగా హింస చెలరేగింది? ఎన్నికల రోజే కాకుండా ఎన్నికల అనంతరం కూడా దాన్ని కొనసాగి పెద్ద ఎత్తున దమనకాండకు పాల్పడడం అయితేనేమి, తర్వాత ప్రధానంగా పోలీసులు చేసినటువంటి అత్యుత్సాహము, సీసీ కెమెరాలు ధ్వంసం చేయడము, ఇళ్లలోకి వెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేయడం లాంటి ఏవైతే గనక కార్యక్రమాలకు పాల్పడ్డారో దీని వెనక ఎవరున్నారనే విషయం కూడా ఆ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సిట్టు కూపీలాగుతూ ఉంది. పోలీసులు తమకు తాముగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? మెన్ అయితే కనుక తమకు తాముగా వెళ్లి ఆ ఈ విధ్వంసాలు చేయరు. అయితే దానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారుల ఆదేశాలు ఏమన్నా ఉన్నాయనే విషయం మీద కూడా సిట్టు దర్యాప్తు చేస్తా ఉంది. దీంట్లో ఏమైనా డబ్బులు చేతులు మారాయా అనే విషయం మీద కూడాను దృష్టి పెట్టింది.
విజయ్ చంద్ర విజయ్ చంద్రన్ కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు, ఇందులో కొంతమంది కీలకమైన నేతలు కూడా ఉన్నారు ఈ అల్లర్ల వెనుక అనేటువంటి ఒక వార్త అయితే ఉంది. మరి దీనిపై అప్డేట్స్.
పలువురు ఈ కుట్రదారులు అయితేనేమి, తర్వాత అల్లర్లలో నేరుగా పాల్గొన్న వారైతేనేమి ఇప్పటికే అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. సిట్టు వేస్తున్నారు అని చెప్పేసి తెలియడంతోనే వాళ్ళు వెంటనే అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోవడం జరిగింది. పలువురు అయితే కనుక తమ గన్మెన్లను వదిలేసి గన్మెన్లకు చెప్పకుండా పారిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ తలదాచుకున్నారు, వారికి ఎవరు సహకరించారు, ఈ అల్లర్లకు వారికి ఉన్నటువంటి సంబంధం ఏమి, వాళ్ళు పారిపోవాల్సిన అవసరం ఏముంది అనే విషయం మీద కూడా సిట్టు దర్యాప్తు చేస్తా ఉంది. వీరు ఎక్కడ ఉన్నారనే విషయం మీద కూడా తెలుసుకోవాల్సిందిగా స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళకు సంబంధించినటువంటి ఫోన్ లో ఎక్కడ ఏ టవర్ ఏరియాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో దాని మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది.
Okay
పూర్తి స్థాయి నివేదికను ఈ రోజు సాయంత్రంలోగా సిట్ అందజేయనుంది. ఎన్నికల కమిషన్ నలభై ఎనిమిది గంటలలోగా ఈ నివేదికను ఇవ్వాలా అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికల్లా నలభై ఎనిమిది గంటలు ముగుస్తుంది. కాబట్టి ఈలోగానే సమగ్రమైన నివేదికను ఇస్తా ఉంది. ఈ సిట్టు బృందానికి నేతృత్వం వహిస్తున్నటువంటి బిజ్లాలు డీజీపీ గుప్తాతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉండి అప్డేట్స్ అందజేస్తూ దాని డెవలప్మెంట్స్ అవన్నీ కూడా చర్చించడం జరుగుతోంది.
okay
ఎవరే గానీ ఈ కుట్రలో లేకుంటే అల్లర్లలో పాల్గొన్న వారు తప్పించుకోకుండా ఆ దర్యాప్తు అయితే కనుక సమగ్రంగా చేయడం జరుగుతూ ఉంది.
right Vijay Chandran.